ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ శివకామేశ్వరి దివ్యధామంలో నిత్య ఆవాహితమై ఆరాధింపబడేటువంటి మా కులదేవత శ్రీ శివకామ సుందరి అనుగ్రహం చేత, దివ్య గురువుల యొక్క ఆశీస్సుల చేత, అనఘా లక్ష్మీ సమేత శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం చేత విశ్వ కళ్యాణ నిమిత్తం శ్రీ భూనీలా మహాలక్ష్మీ సమేతస్య అనంత విశ్వనారాయణుడు నాకు ప్రసాదించినటువంటి శ్రీ విష్ణు వైభవ వర్ణమాలా స్తోత్ర రత్నమును అనేక మంది భక్తుల చేత మా యొక్క పీఠంలో పారాయణ చేయించి వారి వారి యొక్క అనుభూతులు, వారి యొక్క కార్యసిద్ధి అనుభూతి చెంది స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఈ వైకుంఠ ఏకాదశి శుభ పర్వదినమున విశ్వ కళ్యాణ నిమిత్తం శ్రీ విష్ణు వైభవ వర్ణమాలా స్తోత్రరత్నమును అందరికీ కూడా తెలియజేస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాం. భక్తులందరూ కూడా వారి వారి యొక్క కార్యసిద్ధి కొరకు, అలాగే శ్రీ భూనీలా మహాలక్ష్మి సమేతస్య అనంత విశ్వనారాయణుని యొక్క అనుగ్రహం పొందాలని మరొకసారి ప్రార్థిస్తూ ఇప్పుడు ఈ స్తోత్రాన్ని నేను పారాయణ చేస్తున్నాను. దానికి తగినటువంటి PDF కూడా ఈ కింద పొందుపరచడమైంది. అందరూ కూడా ఈ పీడిఎఫ్లో తెలిపినటువంటి విధంగా పారాయణం చేసుకుని నవగ్రహ దోషములను తొలగించుకోవచ్చు. అలాగే జన్మాంతరంలో ఉండేటువంటి సంచిత ప్రారబ్ధ కర్మలను వంశములకు కానీ వారి జాతకంలో కానీ ఎటువంటి ప్రారబ్ధ దోషములున్నా కూడా, ఆర్థిక ఇబ్బందులు దోషములున్నా కూడా, జాతకములలో బుధగ్రహ దోషములున్నా, రాహుకేతువుల యొక్క దోషములున్నా, ముఖ్యంగా ప్రధాన గ్రహమైనటువంటి రవి యొక్క దోషమున్నా కూడా నవగ్రహ దోష పరిపూర్ణ శాంతి కొరకు, శత్రుబాధ నిమిత్తం రుణములు తీర్చుకున్నటకు, మాంగళ్య దోషములకు, కళ్యాణములు శీఘ్రంగా కలగడానికి, నాగదోష విముక్తికి, సర్పశాంతికి, ఎటువంటి మానసికమైనటువంటి శారీరకమైనటువంటి మొండి వ్యాధుల యొక్క ఉపశమనమైనా కూడా కలిగి వారి సకుటుంబంలో మనశ్శాంతి కలుగుతుందని, సత్సంతాన ప్రాప్తి కోరేటువంటి వారికి వారి కోరిక నెరవేరుతుందని అనేకమైనటువంటి అనుభూతులతో కూడినటువంటి అనుభవములు ఇది పారాయణ చేసినటువంటి వారు మా పీఠంలో ఉన్నారు అని తెలియజేయడానికి మరొక్కసారి ఎవరికి వారు ఈ పారాయణం చేసుకుని వారి యొక్క అనుభవపూర్వకంగా శీఘ్రంగా సత్వరమైనటువంటి ఫలప్రాప్తిని పొందాలి అని ఆశిస్తూ, ఏ విధంగా పారాయణ చేయాలి అనేటువంటిది ఒక మంచి రోజున, బుధవారం రోజున కానీ, శనివారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ వారి పారాయణ ప్రారంభం చేసుకుని నిత్యము కూడా రోజుకు 10 మార్లు పారాయణం చేయవచ్చు. అలా 10 రోజులుగా దీక్షా విధానంగా పారాయణం చేయవచ్చు. లేదా 27 రోజులు లేదా 41 రోజులు అనగా మండలం రోజులు పారాయణం చేసుకుని వారందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్య ఐశ్వర్యములతో సుఖశాంతులతో ఉండాలని, ఈ విశ్వమంతా కూడా ఎప్పుడు కూడా కళ్యాణప్రదంగా ఉండాలని, ఈ విశ్వంలో ఎటువంటి కొత్త వ్యాధులు కూడా ప్రబలకుండా, కొత్త వ్యాధులు ఈ విశ్వంలో ప్రవేశించకుండా కూడా ఇటువంటి ఈ షష్టగ్రహ కూటమి వచ్చేటువంటి ఈ తరుణంలో కూడా ఈ వైకుంఠ ఏకాదశి శుభ పర్వదినమున ఈ యొక్క శ్రీ విష్ణు వైభవ వర్ణమాలా స్తోత్రమును భగవంతుడి యొక్క అనుగ్రహం చేత నాకు ప్రసాదించబడినటువంటి ఈ స్తోత్రాన్ని విశ్వ కళ్యాణం కోసం అందజేస్తున్నామని చెప్పడానికి మరొక్కసారి చాలా సంతోషిస్తున్నాం. ఈ స్తోత్రము అమ్మవారి యొక్క కరుణ చేత, సద్గురువుల యొక్క అనుగ్రహం చేత కలిగిందని ఇంతకుముందు తెలియజేశాం. ప్రత్యేకంగా ఈ యొక్క స్తోత్రంలో దశావతారమూర్తి అయినటువంటి శ్రీ మహావిష్ణువు మత్స్య కూర్మ వరాహ నృసింహ వామన పరశురామ రామ బలరామ శ్రీకృష్ణ కల్కి అవతారములుగా చెప్పబడింది. దీంట్లో ప్రధానంగా విభవావతారములు ఉంటాం.
ఆ విభవావతారంలో మత్స్య కూర్మ వరాహ నృసింహ అవతారములు విభవావతారములు అని చెబుతారు పెద్దలు. దాంట్లో మూడవ అవతారమైనటువంటి వరాహ అవతారంలో స్వామివారు యజ్ఞవరాహ నారాయణుడిగా, తర్వాత భూ వరాహ స్వామివారిగా, ఆ తర్వాత ఆది శ్వేతవరాహంగా శ్వేతవరాహ కల్పం ప్రారంభించబడింది. తర్వాత కళ్యాణ వరాహ స్వామిగా పూజించబడుతూ ఉంటారు. అలాగే వరాహ లక్ష్మీ నృసింహ అవతారంగా కూడా మనం చూస్తూ ఉంటాం సింహాచల పుణ్యక్షేత్రంలో. ఆది వరాహ క్షేత్రమైనటువంటి శ్రీ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా 3 అడుగులు భూమిని 3 షరతుల మీద ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యం, ప్రథమ దర్శనం చేసినందుకు అది మనందరికీ కూడా ముందు వరాహస్వామి వారిని దర్శించుకుని శ్రీనివాస గోవింద పరబ్రహ్మ అర్చావతారమూర్తిని మనం దర్శించుకోవాలని ఇతిహాసంలో మనం తెలుసుకుంటాం. అప్పటి నుంచి కూడా వరాహస్వామి వారు ఆదివరాహ, శ్వేతవరాహ, భూవరాహ, యజ్ఞవరాహ, కళ్యాణ వరాహ, వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిగా అనేకమైనటువంటి ఈ భూమిని, భూదేవిని శరణాగతి కోరినటువంటి భూదేవిని పాతాళం నుండి, హిరణ్యాక్షుడి యొక్క చెర నుండి భూదేవిని కాపాడి యజ్ఞయాగాదులే ఆయన యొక్క స్వరూపంగా, ఆయన యొక్క వెంట్రుకలే దర్భలు యజ్ఞాంగములు అని విష్ణు సహస్రనామంలో కూడా చెప్పినట్లుగా ఈ భూమిని ఈ రోజున కాపాడినటువంటి మహాస్వామివారు వరాహస్వామివారు శ్రీకృష్ణావతారంలో కూడా గోవర్ధనగిరిని కూడా కాపాడి ఆయన యొక్క శ్రీకృష్ణ పరమాత్మ కూడా వరాహస్వామి వారి యొక్క మహావిశేషములను మనకు చూపించారు. అలాగే కలియుగంలో కలియుగ వెంకట కుల మనందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా అది ఆదివరాహ క్షేత్రము అని మనం చెప్పుకుంటాం. వరాహస్వామి వారి యొక్క మహిమ ప్రత్యేకంగా ఈ యొక్క విష్ణు వైభవర్ణమాలా స్తోత్రంలో తెలుపబడింది. అలాగే మత్స్యావతారం నుంచి ప్రారంభించి కలియుగంలో ఉండేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అత్యావతారమూర్తి అవతారం వరకు కూడా ఈ యొక్క విష్ణు వైభవర్ణమాలా స్తోత్రంలో తెలియజేయడం జరిగింది. ఇదంతా కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత, అమ్మవారి యొక్క కరుణ చేత, సద్గురు దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం చేత విశ్వ కళ్యాణ నిమిత్తం ప్రేరేపించబడి వారి యొక్క కరుణ చేత వ్రాయబడినటువంటిది అని మరొకసారి తెలియజేస్తూ, ఇది అపారమైనటువంటి మహిమ కలిగినటువంటి స్తోత్రము. దీన్ని పారాయణ చేసుకుని భక్తులందరూ కూడా వారి వారి యొక్క కోరికలు నెరవేర్చుకునగలరు అని ఈ యొక్క విశ్వ కళ్యాణ నిమిత్తం ఈ వైకుంఠ ఏకాదశి మహాపర్వ పుణ్య దినమున ఈ రోజున నేను తెలియజేస్తున్నందుకు మరొక్కసారి సంతోషాన్ని వ్యక్తీకరిస్తూ ఈ యొక్క స్తోత్రాన్ని విడిగా పొందుపరుస్తున్నాను. PDF కూడా కింద తెలియజేస్తున్నాం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.